ఓం శ్రీమన్నారాయణే నమః. తొలి ఏకాదశి చాలా పవిత్రమైన రోజు. ఈ తొలి ఏకాదశి రోజు మనము ఉపవాసంతో పాటు తొలి ఏకాదశి కథను విన్నా చదివినా ఎంతో పుణ్యఫలం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. తొలి ఏకాదశి గురించి పురాణాల్లో చాలా రకాలుగా కథలు ఉన్నాయి. ఇప్పుడు మనము భవిష్యత్ పురాణంలో ఉన్న తొలి ఏకాదశి గురించి తెలుసుకుందాం. యుధిష్ఠిరుడు శ్రీకృష్ణునితో ఇలా అన్నాడు. ఆషాఢంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి పేరు ఏమిటి? ఆ రోజు ఏ దేవుణ్ణి పూజించాలి? ఆ రోజు వ్రతం ఏ విధంగా జరుపుకోవాలి? ధర్మరాజు శ్రీకృష్ణుని అడిగాడు. శ్రీకృష్ణుడు దానికి ఇలా సమాధానం చెప్పడం మొదలుపెట్టాడు. ఇదే ప్రశ్న నారదుడు తన తండ్రి అయిన బ్రహ్మతో అడిగాడు. దానికి బ్రహ్మ నారదునికి ఇలా సమాధానం చెప్పాడు. నారద, లోకంలో విష్ణుమూర్తికి నీకంటే మించిన గొప్ప భక్తుడు ఎవరూ లేరు. అలాగే విష్ణుమూర్తిని పూజించనీక ఏకాదశిని మించిన రోజు లేనే లేదు. ఏకాదశి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరిస్తే అన్ని పాపాలు తొలగిపోతాయి. ఆషాఢశుద్ధ ఏకాదశిని పద్మ ఏకాదశి అని కూడా పిలుస్తారు. దీనికి సంబంధించిన మరొక కథ ఉంది. దీనిని వినినంతనే ఏకాదశి వ్రతఫలం లభిస్తుంది. అది మీరు కూడా వినండి అని చెప్పడం శ్రీకృష్ణుడు మొదలుపెట్టాడు. పూర్వం మాంధాత అనే చక్రవర్తి ఉండేవాడు. అతను ఎల్లప్పుడూ నీతి నియమాలకు కట్టుబడి ప్రజలను కన్నబిడ్డల్లా చూసుకునేవాడు, సుభిక్షంగా ఉంచేవాడు. అతని రాజ్యంలోని ప్రజలు ఎల్లప్పుడూ సంతోషంగా ఆయురారోగ్యాలతో ఉండేవారు. అతడు ఎల్లప్పుడూ యజ్ఞయాగాదులు నిర్వహించి ధర్మం తప్పకుండా పరిపాలించేవాడు. అలా ఆ రాజు పరిపాలిస్తున్న కాలంలో 3 సంవత్సరములు కరువు మొదలైంది. కానీ ఆ చక్రవర్తికి ఎక్కడ నేను ధర్మం తప్పినానో, ఎక్కడ నేను పాపం చేశానో అర్థం కావట్లేదు. పశువులకు గడ్డి, మనుషులకు ఆహార ధాన్యాలు కూడా కరువయ్యాయి. రాజు నిర్వర్తించే కనీస ధర్మాలు, యజ్ఞాలు కూడా నిర్వర్తించలేని పరిస్థితి ఏర్పడింది. దానితో ఆ రాజ్యంలోని ప్రజలు చక్రవర్తి వద్దకు వెళ్ళి ఇలా విన్నవించుకుంటారు. మీరు ఎల్లప్పుడూ మా సంక్షేమం కోసమే పాటుపడ్డారు. మీరు ఎల్లప్పుడూ మా సంక్షేమం కోసమే పాటుపడ్డారు. ఈ కష్ట సమయంలో మీ సహాయం కోసం మేము అర్థిస్తున్నాము. రాజా, మమ్మల్ని ఎలాగైనా ఈ కష్టతరం నుంచి బయటపడేయండి స్వామి. మేఘాలను ఎలాగైనా వర్షించేలా చేసి మరల మన ప్రజలు సుఖ సంతోషాలతో ఆనందంతో ఉండే వరాన్ని ప్రసాదించి అని ప్రజలు రాజుతో అన్నారు. మీ బాధ నాకు అర్థమైంది. నేను గతంలో కానీ వర్తమానంలో కానీ ఎటువంటి పాపం చెయ్యలేదు అని ఘంటాపదంగా చెప్పగలను. అయినా ఈ పరిస్థితి నుంచి మీ మేలు కోసము గట్టెక్కించనీక ప్రయత్నిస్తాను అని ప్రజలతో రాజు అన్నాడు. తరువాత రాజు తన సైన్యం అందరినీ సమావేశపరిచి ఈ సమస్యను గట్టెక్కించగల ఉపాయం ఏదైనా ఉందేమోనని ఆలోచించసాగాడు. అప్పుడు అతనికి ఆ రెండవ బ్రహ్మ అయిన అంగీరస మహాముని మాత్రమే ఈ సమస్యకు పరిష్కారం చూపగలడని తెలుసుకున్నాడు. రాజు అంగీరస మహాముని ఆశ్రమానికి చేరి తన పద్మముల వంటి పాదములు పట్టుకుని, రాజా, ఏమిటి మీ సమస్య? ఈ కీకారణ్యంలో ఇంత కష్టతరమైన ప్రయాణం చేస్తూ రావాల్సిన అవసరం ఏముంది రాజా? ఏమిటి మీ సమస్య? వివరంగా ముని అడిగాడు. దానికి రాజు, మునీంద్ర, నేను పురాణాల్లో చెప్పిన విధంగానే ధర్మం తప్పకుండా రాజ్యాన్ని పరిపాలిస్తూ వచ్చాను. కానీ నేను ఏం పొరపాటు చేశానో అర్థం కావటం లేదు. నా రాజ్యంలో కరువు వచ్చింది. ఈ సమస్య నుంచి పరిష్కరించటానికి మీరే మిమ్మల్ని సహాయం కోరి వచ్చాను. మమ్మల్ని, మా ప్రజలను కరువు నుంచి బయటపడే ఏదైనా మార్గం సూచించమని మునిని అడుగుతాడు రాజు. అంగీరస మహాముని రాజుతో ఇలా అన్నాడు. ఓ రాజా, ఇది సత్యయుగం. ధర్మం నాలుగు పాదాలతో నడిచే కాలం. ఇప్పుడు తమ బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించాలి. మీ రాజ్యంలో అలాగే నిర్వర్తిస్తూ వచ్చారు. కానీ ఒక శూద్రుడు మాత్రం ధర్మ విరుద్ధంగా ప్రవర్తిస్తున్నాడు. ఆచారాలను సక్రమంగా పాటించడం లేదు. మీరు అతనికి మరణదండన శిక్షణ విధిస్తే మీ పాపం తొలగి మీ రాజ్యంలోని కరువు పోయి మీ రాజ్యమంతా సస్యశ్యామలమవుతుంది అని చెప్పాడు. ఏ పాపం చెయ్యని అతనిని మరణదండన శిక్షణ ఎలా విధిస్తాను? దీనికి మరేదైనా ఉపాయం ఉంటే సూచించమని రాజు కోరాడు మునిని. అంగీరస మహాముని రాజుతో ఇలా అన్నాడు. ఓ రాజా, ఆషాఢ శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి చాలా పవిత్రమైన రోజు. ఇది పద్మ ఏకాదశి అని కూడా పిలుస్తారు. ప్రజలు ఆ రోజున ఉపవాసం ఉంటే మీ రాజ్యంలోని కరువు పోయి వర్షాలు పడి మీ రాజ్యం సస్యశ్యామలమవుతుంది అని ముని చెప్పాడు. దానికి రాజు మునికి కృతజ్ఞతలు చెప్పి తన రాజ్యానికి తిరుగు ప్రయాణం అయ్యాడు. రాజు ప్రజలందరినీ సమావేశపరిచి ఆషాఢ శుక్లపక్షమున వచ్చే ఏకాదశి రోజున అందరూ ఖచ్చితంగా ఉపవాసం ఉండాలని రాజు ఆదేశిస్తాడు. దాని వర్షాలు సమృద్ధిగా పడడంతో రాజ్యం ఎప్పటిలాగే సస్యశ్యామలమవుతుంది అని శ్రీకృష్ణుడు చెప్పటం ముగించాడు. ఎవరైతే తొలి ఏకాదశి రోజున ఈ వ్రతకథను వింటారో వారి ఇల్లు భోగభాగ్యాలతో నిండిపోతుంది, సిరిసంపదలతో తులతూగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.